పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
రోడ్డు ప్రమాదంలో గాయపడితే చికిత్సకయ్యే ఖర్చు భరించలేనిది. హాస్పిటల్లో లక్షల్లో బిల్లులు చెల్లించాల్సిన పరిస్థితి. సాధారణ, మధ్య, దిగువ తరగతి ప్రజలకు ఇది తలకు మించిన భారం. అయితే వీరి బాధలను గుర్తించిన కేంద్రం సరికొత్త స్కీమ్ను తీసుకొస్తోంది. అదే క్యాష్లెస్ ట్రీట్మెంట్. ఈ స్కీమ్ ఎప్పటి నుంచి అమలు కానుంది, ఎలా వర్తిస్తుంది, ఏ ఏ రాష్ట్రాల్లో అమలు కానుంది వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర రోడ్డు రవాణా హైవేల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ కీలక పథకాన్ని ప్రకటించారు. రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత చికిత్సను అందించేందుకు ప్రత్యేక పథకాన్ని అమలు చేస్తామని వెల్లడించారు. ఎవరైనా రోడ్డు ప్రమాదంలో గాయపడితే చికిత్సకయ్యే ఖర్చులో గరిష్టంగా లక్షన్నర రూపాయలను ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు. అయితే ఇది మొదటి ఏడు రోజుల చికిత్సకయ్యే బిల్లుకు మాత్రమే వర్తిస్తుందని చెప్పారు. ప్రమాద ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోగా పోలీసులకు సమాచారాన్ని అందిస్తేనే ఈ స్కీమ్ ద్వారా నగదు రహిత చికిత్సను పొందవచ్చని గడ్కరీ స్పష్టం చేశారు. హిట్ అండ్ రన్ కేసుల్లో చనిపోయే వారి కుటుంబాలకు రెండు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియాను అందిస్తామన్నారు. రోడ్డు ప్రమాద క్షతగాత్రులకు ఇప్పుడిస్తున్న ఐదు వేల సహాయాన్ని పెంచనున్నారు. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా ఎక్కడ ప్రమాదం జరిగినా ఆయా ప్రమాదాల్లో గాయపడ్డ బాధితులకు ఎలాంటి నగదు చెల్లించకుండానే ఉచితంగా వైద్యం అందనుంది. ప్రమాదం జరిగిన తర్వాత ఏడు రోజుల పాటు ఆయా ప్రమాదాల్లో గాయపడ్డ ప్రతి ఒక్కరికి లక్షన్నర రూపాయల మేర వైద్య సేవలు అందనున్నాయి. ఆయా ప్రమాదాల్లో ఎంతమంది గాయపడ్డా వాళ్ళందరికీ ఇదే నిబంధన మేరకు కేంద్రం నగదు రహిత వైద్యాన్ని అందించనుంది. ఇందుకోసం కేంద్రం ఓ IT ఆధారిత వేదికను త్వరలోనే అందుబాటులోకి తీసుకురానుంది. కేంద్ర ఉపరితల రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పాటు కానున్న అథారిటీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ఈ పథకాన్ని అమలు చేయనుంది. హిట్ అండ్ రన్ కేసుల కోసం మృతుని కుటుంబానికి రెండు లక్షలు అందచేయనున్నారు. అస్సాం, చండీగఢ్, పంజాబ్, ఉత్తరాఖండ్, పుదుచ్చేరి, హర్యానా వంటి రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలవుతున్న ఈ పథకం నుంచి ఇప్పటి వరకు ఆరు వేల ఎనిమిది వందల నలభై మంది లబ్ధి పొందారు. దేశవ్యాప్తంగా ఈ పథకం అమల్లోకి వస్తే గోల్డెన్ అవర్లో ట్రీట్మెంట్ అందించడం ద్వారా యాభై వేల ప్రాణాలను కాపాడేందుకు అవకాశం ఉంటుందని కేంద్రం భావిస్తోంది. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్న ఈ పథకాన్ని మార్చి నుంచి దేశమంతా విస్తరించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.